నేను ధర్మ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. గత జూలై ఆగస్టు నెల నుంచి ఇప్పటి వరకు పంచాయతీరాజ్ సంబంధించినటువంటి సమస్యలపైన అనంతపురం జిల్లా గుంతకల్ మండలంలో ఉన్నటువంటి ఐదు పంచాయతీల మీద ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులైనటువంటి గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి వారి యొక్క పేసీలో వినతి పత్రాలు, ఈ యొక్క ఫిర్యాదులు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఇక్కడున్నటువంటి జిల్లా పీజీఆర్ఎస్ అధికారులు కానీ, అనంతపురం జిల్లా డిపిఓ గారు కానీ ఈ యొక్క విషయాలపైన తీవ్ర నిర్లక్ష్యం చేస్తున్నారు. ఏదో ఒకటి చెప్పి పూర్తి స్థాయిలో నాణ్యతతో కూడుకున్నటువంటి సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి కలెక్టర్ గారు ప్రతిరోజు పత్రికల్లో కూడా మనకి ప్రకటన చేయడం జరుగుతుంది. ఆ రకంగా కూడా జిల్లా స్థాయి అధికారులకు గైడ్ లైన్స్ ఇవ్వడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాలను, పేపర్ ప్రకటనలను, మీటింగ్లను ఏమాత్రం కూడా జిల్లాలో ఉన్నటువంటి డిపిఓ నాగరాజు నాయుడు గారు ఏమాత్రం కూడా కేర్ చేయడం లేదు. ఏదో ఒకటి రిప్లై పంపిస్తూ జిల్లా కలెక్టర్ గారిని కూడా మభ్యపెట్టేటువంటి ప్రయత్నం ఆయన చేస్తున్నాడు అనేటువంటి విషయం మాకు అర్థమవుతుంది. గుంతకల్ మండలంలోనే గుర్రపాడు గ్రామంలో గ్రేడ్ ఫైవ్ సెక్రటరీ గారు ఇప్పటి వరకు ఒక్క సంవత్సరం నుండి వారి యొక్క విధులకు హాజరు కాకోకుండా మండల పరిషత్ గుంతకల్ కార్యాలయంలోనే పెట్టుకుని విధులు నిర్వహిస్తున్నారు. నెల నెల కుసిపెట్టి ముప్పై వేల రూపాయలు జీతం వచ్చే రకంగా చేస్తున్నారని చెప్పి గత వారం మేము ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఇంతవరకు కేవలం ఒకటో తేదీ రోజు పింఛన్ల పంపిణీకి మాత్రమే విధులకు ఆ యొక్క గ్రామ పంచాయతీకి పంపించడం జరిగింది. మళ్ళా రెండో తేదీ నుంచి యథాతథంగా అదే కార్యాలయంలోనే పెట్టుకుని విధులు నిర్వహిస్తున్నారు. ఈ రకంగా అనాధికారిక డిప్యుటేషన్లు డి జిఎస్డబ్ల్యూఎస్ నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తున్నారు. ఈ విషయం డిప్యూటీ సీఎం గారి పేషి నుంచి జిల్లా కలెక్టర్ గారికి, ఇక్కడి నుంచి డిపిఓ గారికి వెళ్ళినా కూడా ఇంతవరకు కూడా పరిష్కారం చేయకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క దోసరోడ్కి గ్రామ పంచాయతీ మరియు నక్కందొడ్డి గ్రామ పంచాయతీ, అదేవిధంగా నెలగొండ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి విషయాలలో మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పీజీఆర్ఎస్లో కూడా నంబర్ నమోదై జిల్లా కలెక్టరేట్కి రావడం జరిగింది. ఇది వచ్చినప్పటికీ కూడా విచారణ చేయడంలో, విచారణకు ఆదేశించడంలో పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. గుంతకల్ ఎంపీడీఓ గారికి ఇప్పటికి రెండు సార్లు సోకాజ్ నోటీసులు ఇచ్చినా కూడా విచారణ చేయకుండా తీవ్రంగా నిర్లక్ష్యం వహిస్తున్నారు. కావున ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు డిపిఓ గారి యొక్క నిర్లక్ష్య వైఖరి మీద చర్యలు తీసుకోవాలని, గుంతకల్లో ఉన్నటువంటి ఎంపీడీఓ గారిని సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.